నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి వాసి కాంప్లెక్స్లో ఇస్తున్నాం అనమాట మనం వీడియో. Vasavi Complex వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది మన టూ షాప్స్ ఉన్నాయండి. అందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంతమంది. సో మన టూ రెండు షాపులు అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల ఏడు Vasavi Complex, మూడు వందల ఎనిమిది అనమాట. City market వచ్చేసరికి పదిహేడు పద్దెనిమిది. శారీస్ ఎక్కువ ఉండేది వాసి కాంప్లెక్స్లో అండి. సిటీ మార్కెట్లో డ్రెస్సులు, లెగ్గిన్స్ అవన్నీ ఉంటాయి అనమాట. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే ముందుగా అడ్రస్, ఛానల్ ఎవరైనా సరే కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి ప్రతి వీడియో కూడా. ఎందుకంటే మీరు చేసే ఇది ఇంకొంతమందికి అనేది వెళ్తుంది. ఇంకా ఛానల్ అనేది ఫుల్ సపోర్ట్గా ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ అనేది తీస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి డోలాలో కానివ్వండి, జార్జెస్లో కానివ్వండి, మనం అసలు ఆల్రెడీ రీసెంట్గా మన ఛానల్లో వీడియో ఇచ్చాము. అది వచ్చేసరికి ఫుల్ అంటే బాగా లైక్ చేశారనమాట. సో అందుకని మళ్ళీ రిపీట్ చాలామంది అడిగారు, స్టాక్ అయిపోయింది బట్ రీస్టాక్ అయింది అనమాట. ఇప్పుడు దాంట్లో డోలాలో కొత్త డిజైన్ వచ్చింది అండ్ జార్జెట్లో ఉన్న వాటిలోనే మనం రిపీట్గా అడిగిన అయితే మనం తెప్పించాము. సో వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. సో ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ డోలాలు చూపిస్తానండి. డోలా వచ్చేసరికి మీకు సింథటిక్ డోలా చాలా అంటే చాలా మంది మనం రిపీట్ ఆర్డర్ అడిగారు అనమాట. అంత బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి స్ట్రైట్ లైన్స్ అండి, ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు జెర్రీ వచ్చేసరికి కింద ఈ విధంగా అనేది జెర్రీ వస్తుంది. జెర్రీ చూడండి, ఇదంతా కూడా ఒరిజినల్ జెర్రీ అనమాట. అండ్ మీకు చూసుకుంటే శారీ మొత్తం మీద జెర్రీ లైన్స్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ చూసుకుంటే పళ్ళు పాటు అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ మీకు చాలా అంటే చాలా డిఫరెంట్ మ్యాచింగ్ అండి. ఎందుకంటే శారీ ఒకటి బ్లౌజ్ ఒకటి వస్తుంది అనమాట. డిఫరెంట్ మ్యాచింగ్ ఈ విధంగా అనేది వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఆల్రెడీ మగ్గం వర్క్ చేసి వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ హ్యాండ్స్కి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ టూ హ్యాండ్స్కి వస్తుంది. అండ్ శారీ మొత్తం అది బ్లౌజ్ మొత్తం మీద కూడా మీకు ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ అనేవి వస్తాయి అనమాట. ఇది ఈ శా ఇవి వచ్చేసరికి మనం సేమ్ ప్రైస్ అండి. మీకు ఆల్రెడీ నేను వీడియోలో twelve hundred and fifty rupees చెప్పాను కదా పాత వీడియోలో, సేమ్ ప్రైస్ అలాగే వస్తుందండి. మ్యాక్సిమం వీటిలో సిక్స్ కలర్ చార్ట్ ఉంది. సిక్స్ కలర్ చార్ట్ అనేది చూపిస్తేస్తాను. సో ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. డిఫరెంట్ కలర్ చార్ట్ ఇది మొత్తం కూడా. ఎందుకు అలా డిఫరెంట్ కలర్ చార్ట్ అన్నా అంటే మీకు బ్లౌజెస్ వచ్చేసరికి ఏ డిఫరెంట్ రంగు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఇది చూసారా, ఇలా పాచి కలరు ఈ విధంగా డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది అనమాట. అండ్ బ్లూ షేడ్కి మీకు చూసుకుంటే మెరూన్ షేడ్. అండ్ వీటికి ఇదిగోండి ఇది వంక లావెండర్ కలర్ అంటే ద్రాక్ష కలర్కి మీకు yellow colour, different shade blouse అనేది వస్తుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా ఫుల్ రన్నింగ్ ఐటము. ఎందుకంటే మనం చాలామంది అడిగిన ఐటమ్ అనమాట. సో మనం రీస్టాక్ అయిపోయింది, వీడియో పెడుతున్నాను, ఎవరు అంత తొందరగా అనేది ఆర్డర్ పెట్టేసుకోండి. దీనిలో ఇంకో డిజైన్ ఉంది, అది అది కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి డిఫరెంట్ స్టైల్ అండి. డిఫరెంట్ స్టైల్ ఎందుకన్నా అంటే మీకు టిష్యూ క్లాత్ ఉంది కదా, చాలా అంటే చాలా స్మూత్ వస్తుంది, పట్టు స్టైల్ వస్తుంది అనమాట. మీకు బార్డర్ చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇదంతా కూడా జెర్రీ బార్డర్ అండి. మీకు ఇదే బయట శారీ వచ్చేసరికి టూ అబోవ్ పక్కా ఉంటుంది అనమాట. ఎందుకంటే మీకు జెర్రీ అంచుని చూసారా, ఈ బార్డర్ కూడా మొత్తం కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ బార్డర్ అనమాట.
అండ్ దీని శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి టర్న్ ఆన్ చేస్తే పళ్ళు పార్ట్ సైడ్ అనమాట ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు బంచెస్ ఉన్నాయి కదా, ఇలా వస్తుందండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీ అనేది చాలా నేత అనేది చాలా ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఎందుకంటే మెయిన్ అలా అండి, మన దగ్గర రెడ్ లైట్లు అనేవి ఉండవు అనమాట. మన మొత్తం కూడా వైట్ లైట్లే. రెడ్ లైట్ వేస్తే మటుకు మీకు శారీ ఫంక్షన్ వేర్ కానీ చాలా అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. మన దగ్గర వచ్చేసరికి ఇది కేవలం పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫోర్టీన్ ఫోర్టీన్ నైన్ అనమాట. ఇది బ్లౌజ్ చూసుకుంటే దీనికి ఇలా డిఫరెంట్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇదే బ్లౌజ్ ప్రైస్ అందరికీ తెలిసిందే బ్లౌజ్ ఎంత ఉండిద్దో. సో వీటితో కలిపి కంపేర్ చేస్తే పట్టు శారీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. లుకింగ్ చాలా బాగుంటుంది. కట్టుకునేదానికి పార్టీ వేర్స్ కానివ్వండి, ఏదైనా కానీ రీసెల్లర్కి the best price అనమాట. మీరు ఈజీగా ఎయిటీన్ ఫిఫ్టీ అలా అమ్ముకోవచ్చు, ఎందుకంటే ఆన్లైన్లో ఆ ప్రైస్ ఉంది. దీనిలో కలర్ చార్ట్ చూసుకుంటే ఇది కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. ఈ విధంగా పేరప్ చేసి వస్తాయి అనమాట ప్రతిదీ కూడా. అండ్ ఇది చూసుకుంటే మనకి ఎక్సలెంట్ అండి కలర్ చార్ట్. ఈ కలర్ చార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. సో రాణి కలర్కి ఎల్లో షేడ్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లూ, అదే ద్రాక్ష కలర్ షేడ్కి మీకు ఈ విధంగా red shade, maroon shade blouse అనేది వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్కి మార్కెట్లో ఫుల్ డిమాండ్ అయితే ఉంది. ఎందుకు అలా అన్నా అంటే చాలామంది నన్ను బ్లౌజెసే అడిగారు, అంత బాగుంటాయి అనమాట బ్లౌజెస్. మీకు ఇది కాక ఆపోజిట్ మ్యాచ్ అంటే షేడ్ అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్ కలర్ షేడ్తో వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకోండి డిఫరెంట్ కలర్ చార్ట్. సో ఈ విధంగా సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. మీకు ఇది కూడా సేమ్ అండి. వీడియోలో ఆఫ్ తీసుకున్నా కూడా, సెట్లో ఆఫ్ తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి ప్రైస్ కేవలం సేమ్ రేట్ అండి. ఇప్పుడు నేను ఎంత చెప్పాను అంతే వస్తుంది. ఇది వచ్చేసరికి పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట హోల్సేల్ ప్రైస్. అండ్ దీనిలో సింగిల్ తీసుకుంటే ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది. సో ఎక్కువ వేరియేషన్ ఉంటుందండి. సింగిల్కి కూడా ఒక యాభై రూపాయలు అలా ఉంటుంది వేరియేషన్. హోల్సేల్ ప్రైస్ సెట్గా తీసుకున్న వాళ్ళు, బల్క్గా తీసుకున్న వాళ్ళు నాకైతే ఎంత పాసిబిలిటీ ఉందో అంతవరకు ఏదైనా తగ్గించాలనేస్తాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్స్ అండి, అవి కూడా చూపించేస్తాను. ఫైనల్గా జార్జెట్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది జార్జెట్స్. మీకు ప్యూర్ జార్జెట్ అండి. ఎందుకంటే జార్జెట్స్ చూసి చాలా మంది మోసపోతున్నారు. ఆరు యాభైలో ఉంది, ఎనిమిది యాభైలో ఉంది, వెయ్యి రూపాయల్లో ఉంది. బట్ ఎవరు కూడా కంపెనీ ఐటమ్, ఇప్పుడు ఇది వచ్చేసరికి వన్ ప్లస్ అండి. సో కంపెనీ ఐటమ్ చూసుకోండి, మీకు ఇది రేట్ అదిరిపోతుంది అనమాట. మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ మీకు చెప్తున్నాను. ఇది వచ్చేసరికి మీకు కేవలం లెవెన్ హండ్రెడ్ అండి, పదకొండు వందల రూపాయలు మాత్రమే. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. పల్లో బ్లౌజ్ సేమ్ ఒకటే వస్తుందండి. మీకు క్వాలిటీ చూసుకోండి, ప్యూర్ జార్జెట్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది ప్యూర్ జార్జెట్తో. సో శారీ మొత్తం కూడా ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. మీకు శారీకి కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ వస్తుంది. మీకు ఇందులో త్రీ త్రీ షేప్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ చెక్స్లో చూపిస్తాను. చాలా అంటే మీకు ఇవి ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఒక ఐదారు మోడల్స్ అనేవి ఉన్నాయన్నమాట. మనం ఈ వీడియోలో లెంత్ ఎక్కువ అవ్వకూడదు కాబట్టి నేను టూ త్రీ చూపించి ఆపేస్తున్నాను. మీకు వీటిలో కావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేస్తే మీకు సెట్ వేసి తీసుకుంటే అదిరిపోయే రేట్ అనేది వస్తుంది అనమాట. ఇంకొకటి మీకు ఫొటోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ వీడియో కాల్స్ ఫెసిలిటీ ఉంటుంది. ఏది తీసుకున్నా కూడా మన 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 షాప్ కాడికి వచ్చేసరికి వీడియో కాల్ చేసి అన్ని వివరంగా చెప్తాను. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి, the best price అనేది ఇస్తాను అనమాట. అండ్ వీటిలో చూసుకుంటే మీకు శారీ కాంబినేషన్ అనేది చాలా బాగా వస్తుందండి. అండ్ దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. సిక్స్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. కలర్ చార్ట్ చూసుకోండి, ప్రతిదీ కూడా డార్క్ కలర్ చార్ట్ వస్తుంది, డిఫరెంట్ షేడ్లో వస్తుంది అనమాట. అండ్ ఇదిగోండి, ఇది మొత్తం కూడా కలర్ చార్ట్ అనమాట, ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లూకి ఎల్లో, సో ఇది ఓపెన్ చేసిన కలర్ అనమాట. ఇవన్నీ కూడా సిక్స్ కలర్ చార్ట్. వీటిల్లో ఒక టూ త్రీ డిజైన్స్ అనేవి ఉన్నాయన్నమాట. అంటే సిక్స్ సెవెన్ ఉన్నాయి, బట్ నేను వీడియోలో త్రీ డిజైన్స్ చూపిస్తాను. మిగతా త్రీ డిజైన్స్ కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ చేసి హాయ్ అని పెట్టి వీటిలో డిజైన్స్ అడిగితే నేను చూపిస్తాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ డిజైన్ చూపించేస్తాను. నెక్స్ట్ డిజైన్ అండి, మనం ఇది చాలా అంటే చాలా మంది చాలాసార్లు అమ్మాం అనమాట. ప్యూర్ జార్జెట్స్. మీకు ఇదిగోండి క్వాలిటీ చూడండి, క్వాలిటీ చాలా డిఫరెంట్గా ఇదిగా ఉంటుంది అనమాట. మీకు ఇవే శారీస్ బయట థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారు అనమాట. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఈ రేట్ ఉంటుంది. అండ్ శారీ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. సో బయట మీకు ఇంకొకటి అండి, మెయిన్ నేను చెప్పే రీజన్ ఏంటంటే ఎయిట్ హండ్రెడ్లో కూడా జార్జెట్స్ ఉన్నాయి, గమనించండి. సేమ్ ఏ డిజైన్స్ అనేది ప్రేరప్ అయిపోతాయి, బట్ మనది వచ్చేసరికి సూరత్ కలెక్షన్ అనమాట. సో అది గమనించండి, క్వాలిటీ అనేది నెంబర్ ఆఫ్ ఉంటుంది మన దగ్గర. ఇది చూసుకుంటే బ్లౌజ్ అనమాట, ఈ విధంగా అనేది వస్తుంది. శారీ పళ్ళు ఇది, శారీ కలర్ వచ్చేసరికి ఇదండి. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ షేడ్ అనమాట. సో దీనిలో కూడా సిక్స్ కలర్ చార్ట్ ఉంది, చూపించేస్తాను. ఎందుకంటే అన్ని షేడ్లు చూపింది, ఇది ఒకటి మెయిన్ అండి. ఓపెన్ చేసి శారీ మడత అనేది రాదు మనకి. ఇంకొకటి ఏంటంటే మీకు ఇవి ఓపెన్ చేస్తే ఆ లుకింగ్ అనేది, అంటే ఇప్పుడు మనకి ఎంత బల్క్ ఉందో అది అనేది పోతుంది. నెక్స్ట్ టైం రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అనమాట. సో అందుకని ఓపెన్ చేయట్లేదు. మీకు శారీ చూపిస్తే వీడియో కాల్లో చాలా క్లియర్గా చూపిస్తాను అనమాట. అండ్ ఇది చూసుకోండి, కలర్ చార్ట్ వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. సేమ్ కలర్ చార్ట్ అండి, మీకు ఏమాత్రం కలర్ చార్ట్ అనేది మారదు. ఇది ఓపెన్ చేసిన శారీ అండ్ కలర్ చార్ట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇందులో ఇంకో డిజైన్ ఉంది, చెక్స్. చాలా మంది అడిగారు నన్ను చెక్స్, సో అది కూడా చూపించేస్తాను. చాలా అంటే చాలా మంది అడిగారండి చెక్స్లో ఎప్పుడు వస్తాయన్నా, చెక్స్లో ఎప్పుడు వస్తాయన్నా అని. సో ఫైనల్లీ చెక్స్లో అయితే వచ్చేసినాయి. సో ఇది మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ అండి, చెక్స్లో చెక్స్లో వస్తాయి అనమాట. సో ఈ విధంగానే అది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకోండి, మీకు కింద అంచు చూస్తే డిఫరెంట్ అంచు అనమాట. ఆ విధంగా చూడండి, మీకు జార్జెట్లో ఎంత బ్రైట్గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ వాటిలో ఉంటాయి కదా, అదంతా కూడా కొద్దిగా అంచు అనేది కొద్దిగా బరక్ బరక్ వస్తుంది. కానీ ఇది వచ్చేసరికి ఒరిజినల్ అంచు మీకు ఈ విధంగానే వస్తుంది. శారీ మొత్తం కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, ఈ విధంగా అనేది వస్తుందండి శారీ. ఇది మొత్తం కూడా మీకు రేట్ వచ్చేసరికి నేను మీకు కాంటాక్ట్ అయితే రేట్ చెప్తాను, అంత బాగా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా శారీస్ చూసుకోండి, ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా బ్లౌజ్ అంచు ఏదైతే వస్తుందో ఆ బ్లౌజ్ అది వస్తుంది అనమాట. దీంట్లో సిక్స్ కలర్స్ చార్ట్ అనేది ఉంది, సిక్స్ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఈ విధంగా అనేది వస్తుందండి శారీస్ మొత్తం కూడా మీకు different colour matching, different designs అనమాట. సో ఇవన్నీ కూడా కేవలం మీకు రేట్ అనేది అదిరిపోయే రేట్ ఇస్తాను. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఆన్లైన్ ప్రైస్ వచ్చేసరికి eleven hundred rupees wholesale price అండి. ఇది కూడా సెట్లో త్రీ తీసుకున్న వాళ్ళకి కూడా సేమ్ అదే ప్రైస్ అనేది వస్తుంది. ఇంకొకటి సెట్ తీసుకున్నా కూడా అదే ప్రైస్ వస్తుంది. ఒకవేళ ఈ మ్యాచ్ హోల్సేల్గా కావాలి, బల్క్గా తీసుకునే వాళ్ళకి నా దగ్గర ఎంతైతే పాసిబిలిటీ ఉందో అంతవరకు పాసిబిలిటీ చేసి చూపిస్తా అండి. తగ్ అదే తగ్గించేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు సెట్ వైజ్ వీటిలో త్రిబుల్ స్టెప్ ఆల్రెడీ నేను రీసెంట్గా త్రిబుల్ షర్ట్ వీడియో చూపించా కదా, ఇప్పుడైతే అది కూడా వచ్చేసింది. సో అది కూడా వీడియో అయితే కావాల్సిన వాళ్ళు ఫొటోస్ అడిగితే నేను పెట్టేస్తాను అనమాట. సో ఫైనల్లీ మీకు ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ డిఫరెంట్గా అనేది ట్రై చేస్తాను, అందిస్తాను అనమాట. ఏమన్నా కొత్త ఐటెం కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తే ఆ కింద ఐటెం నేను ఇవ్వడం అనేది ట్రై చేస్తాను. సో ఈరోజు వీడియోని మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.